ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి యోజన అంటే రైతులకు ఏదైతే మోడీ డబ్బులు సంవత్సరానికి 3 సార్లు మరి ప్రతి రైతుకు అందించేటువంటి ప్రయత్నం చేస్తామో దాన్ని మరింత సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తాం. ఇది రైతులకు ఇచ్చేటువంటి మోడీ గ్యారంటీ అని మనవిస్తున్నాను. పంటల బీమా పథకం మరింత సమర్థవంతంగా నిర్వహిస్తాము. ఇన్సూరెన్స్ కంపెనీల మీద సమగ్రమైనటువంటి మరి ఒక యోజనతో వాళ్ళ మీద మానిటరింగ్ చేస్తూ రైతులకు పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందే విధంగా, సకాలంలో అందే విధంగా మరింత సమర్థవంతంగా చేయబోతున్నాము. ఇది రైతులకు ఇచ్చేటువంటి మోడీ గ్యారంటీ అని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా మిల్లెట్స్ ఈరోజు భారతదేశ ప్రోత్సాహంతో, నరేంద్ర మోడీ గారి చొరవతో ఈరోజు ప్రపంచమంతా కూడా మిల్లెట్స్ ను మరి ఆదరిస్తున్నది. దాన్ని ఈరోజు మిల్లెట్స్ ను సూపర్ ఫుడ్ గా ప్రోత్సహించి ప్రపంచంలోనే మిల్లెట్స్ హబ్ ఎక్కడుంది అంటే ఇండియాలో అనే విధంగా రైతాంగాన్ని ప్రోత్సహించి ఆదరించుకోవడం కోసం భారతదేశాన్ని మిల్లెట్ హబ్ గా నిర్మించేటువంటి ప్రయత్నం కూడా చేస్తామని మనం చేస్తా ఉన్నాం. ఈరోజు చాలా మంది మిడిల్ క్లాస్ ఫార్మర్స్ కానీ, అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి పొదుపు సంఘాలు కానీ, కొన్ని సామాజిక వర్గాలు కానీ పూర్తిగా మరి పాల ఉత్పత్తి ద్వారానే ఉపాధి పొందుతా ఉన్నారు. పెద్ద డైరీలు వేరు, చిన్న చిన్నగా 1-2 పశువులను పెట్టుకోవడము, వాటి ద్వారా ఆవులు కానీ గేదెలు కానీ మరి జీవనోపాధి చేసుకుంటూ కుటుంబాలు పోషిస్తున్నటువంటి వాళ్లకు మరింతగా మరి ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తాము. డైరీ సహకార సంఘాలు నిర్వీర్యమైన దేశంలో గుజరాత్, మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు తప్ప. కాబట్టి రానున్న రోజుల్లో ఈ యొక్క డైరీ కోఆపరేటివ్ సొసైటీస్ ను మరింత పటిష్టవంతం చేసి రైతులకు మేలు చేసేటువంటి కార్యక్రమం చేపడతామని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా మరి పశువులకు కూడా అన్ని రకాలుగా వ్యాధులకు సంబంధించినటువంటి నివారణ కోసము టీకా వ్యవస్థను మరింత పటిష్టవంతంగా చేసేటువంటి కార్యక్రమం చేయబోతున్నాం అనే విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాను. ఆ మత్స్యకారులకు కూడా అన్ని రకాలుగా బోట్లకు బీమా గాని ఇతరత్ర గాని మరి మత్స్య సంపదను విదేశాలకు ఎక్స్పోర్ట్ చేసి ఒక బ్లూ రెవల్యూషన్ కింద మరి ఈరోజు చాలా పెద్ద ఎత్తున మరి మత్స్యకారులకు సంబంధించి మీకు తెలుసు, మొదటిసారి ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖ మత్స్యకారుల కోసం భారత ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంతకుముందు వ్యవసాయ రంగంలో ఉండేది. దాన్ని వేరు చేసి ప్రత్యేకమైనటువంటి మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి ఒక వ్యవస్థ నిర్మాణం చేసి దానికి సంబంధించినటువంటి మరింత వివరంగా మత్స్యకారుల ప్రోత్సాహం కోసము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము అద్భుతంగా ఈరోజు ముందుకెళ్తా ఉంది. వచ్చే 5 సంవత్సరాల్లో ఈ యొక్క చేపలను మరి మత్స్య వ్యవస్థను పూర్తిగా ప్రోత్సహించి ఆ యొక్క ఉత్పత్తులను విదేశాలకు ఎగుమతి చేసి చాలా పెద్ద ఎత్తున మత్స్యకారులను లక్షాధికారులుగా చేసేటువంటి కార్యక్రమాన్ని మరి చేపడతామని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. విశ్వకర్మ యోజన ఏదైతే ఉన్నదో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఎన్నికలు అయిన తర్వాత జూన్లో నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విశ్వకర్మ యోజనకు సంబంధించి దేశంలో లక్షలాది మందికి విశ్వకర్మ యోజన కింద అనేక రకాల ఆర్థిక సహకారం అందించి వాళ్ళ చేతి వృత్తులను ప్రోత్సహించి వాళ్ళను వాళ్ళ కాళ్ళ మీద నిలబడే విధంగా, వాళ్ళకు కావాల్సినటువంటి నైపుణ్య శిక్షణ పెంచే విధంగా, వాళ్ళ ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యం కలిగించే విధంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము విశ్వకర్మకు సంబంధించినటువంటి 18 చేతి వృత్తులకు ఈ సందర్భంగా గ్యారంటీ ఇస్తా ఉన్నామని మనం చేస్తా ఉన్నాను. అది మోడీ గ్యారంటీ అని మనం చేస్తున్నాం.